SMNpolitics ఛానల్కి స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం కొవ్వూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ గ్రీవెన్స్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలు వారి సమస్యలపై వినతి పత్రాలను అందించారు. ప్రజల వినతి పత్రాలు తీసుకుని ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమంలో tdp, జనసేన మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఏం అడుగుతున్నారు మీరు?
ఏదన్నా చిన్న ఆలయం అదే స్థలంలో కట్టిస్తారని ఆశ.
మీ సొంత స్థలం ఉందా?
ఉందండి.
గవర్నమెంట్ ఇల్లు ఇచ్చినప్పుడు ఆ ఇంట్లో పెట్టిద్దామండి, మీకు ఇల్లు పెట్టిద్దాం. అది మీ సొంతదైతే ఇల్లు కాలిపోయింది అంటున్నారు కాబట్టి గవర్నమెంట్ ఇచ్చేటప్పుడు ఇల్లు పెట్టిద్దానండి. నేను మాట్లాడతాను, పెట్టిద్దాం.
లక్షల రూపాయలు ఖరీదైనటువంటి వైద్యం అనుకోండి, వాళ్ళు 2 లక్షలు 2,50,000 ఇస్తారు. అది ఎల్ఓసి లెటర్ రూపంలో ఇస్తారు. ఆ లెటర్ పట్టుకెళ్ళి మీరు ఎక్కడైతే వైద్యం చేయించుకుంటున్నారో ఆ వైద్యం హాస్పిటల్లో ఇస్తే ఆ 2,50,000 గవర్నమెంట్కి పెట్టుకుంటాడు, మిగతా 2,50,000 రూపాయలు మీరు డబ్బులు పెట్టుకుని చేయించుకోవాలి. దాన్ని ఎల్ఓసి అంటారు. లేదు మీ దగ్గర డబ్బులు ఖర్చు పెట్టి చేయించేసుకున్నారనుకో, బిల్లులు తీసుకొస్తే సీఎంఆర్ పెట్టి చెక్ పట్టుకొస్తాం. ఈ రెండులో ఏది కావాలంటే అది. ఆయనకి ఎల్ఓసి కావాలంటే ఆయనకు వైద్య పరీక్షలు చేయించుకుని టెస్టులు చేసినవి ఉంటాయి, ఎక్స్రేలోనో కిడ్నీ టెస్ట్లోనో లేకపోతే లివర్ టెస్ట్లోనో గుండె జబ్బు అయితే గుండె టెస్ట్లోనో ఉంటాయి. ఆధారాలన్నీ కూడా పెట్టి అందులో నిర్ధారణ ఉంటుంది, ఇతనికి ఈ వ్యాధి ఉందో దీనికి ఆపరేషన్ చేయాలి అని. ఆ నిర్ధారణకు సంబంధించినటువంటి రిపోర్ట్లు పెట్టి పైన ఇతనికి ఫలానా వ్యాధి ఉందో ఫలానా ఇతనికి 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు. డాక్టర్ గారు లెటర్ ఇవ్వాలి. అప్పుడు దాన్ని పట్టుకుని ఎస్టిమేషన్ అంటారు దాన్ని. ఆ ఎస్టిమేషన్ ఉంటే ఇస్తారు. చూడమ్మ ఒకసారి ఏముంది ఇందులో, నాకేం ఎస్టిమేషన్ ఏం కనపడలేదు. వ్యాధి నిర్ధారణ అంటే ఏముంది అందులో?